మిమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచి ఉదయం లేచి దేవుని యందు, దేవుని వాగ్దానం మీద, దేవుని యొక్క వాక్యం మీద మీరు ఆధారపడి, మీరు వాక్యమందు బలపడి ఆత్మీయ జీవితాలు, మీ జీవితాలు మెండైన దీవెనలు పొందుకొని నేను ప్రభుపేట ప్రతిరోజు కూడా నేను మనవి చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, విజ్ఞాపన చేస్తున్నాను. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక క్రమం తప్పకుండా మీరు అంటే సిద్ధపడే టైమాన్ని మీరు కేటాయించుకోండి. దేవుని వాగ్దానాలు వినుటకు, దేవుని వాగ్దానాలు మీకు ఒక గొప్ప ఒక ఎంత ఉపకారిలాగా ఉంటుంది. దేవుని వాగ్దానం ద్వారా మేలు పొందుకుంటారు. సో ఈరోజు అందరూ వస్తున్నారు కదా, అందరూ వచ్చినట్టయితే మనం ఈరోజు వాక్య ధ్యానానికి వెళ్ళిపోదాం. ఈరోజు యెషయా గ్రంథము, యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయము ఏడో వచనం ఉంచి ఒక మాట ఈరోజు మనం ధ్యానం చేద్దాము. యెషయా గ్రంథం అరవై ఒకటి ఏడు, మీ మీ అవమానముకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు నిందకు ప్రతిగా తాము పొందిన భాగం అనుభవించి వారు సంతోషి సంతోషింతురు. దేవుడు ఈ మాటను దీవించును గాక. అడ్మిన్ ఈ మాట వేస్తారా స్క్రీన్ మీద? మీ అవమానంకు ప్రతిగా రెట్టింపు ఘనత ఇస్తానని చెప్పేసి దేవుడు ఇచ్చిన వాగ్దానం. అసలు అవమానం ఎలా వస్తుంది ఏం బిడ్డలారా? మనకు చాలామంది బిడ్డలు రావచ్చు, అయ్యా నేను దేవుని కోసం నిలబడుతున్నాను అయ్యా, అయినా నాకు అవమానాలు, అయ్యా నా కుటుంబంలో నేను దేవుని కోసం నేను నిలబడితే నాకు అనేక నిందలు, నా అన్నదమ్ములే నా అక్క చెల్లెలు నన్ను వెలివేస్తానని చెప్పేసి మీకు అవమానాలు రావచ్చు దేవుని బిడ్డలారా. అలాగే మీ అవమానం ఎలా వస్తుందని అనుకుంటున్నారా? మన పాప జీవితం కూడా మనకి అవమానం తీసుకొస్తుంది. సంఘంలో మనం పాప జీవితం, మన జీవితం ప్రభుకి ఇష్టంగా లేదనుకో, మన పాపం వల్ల కూడా మనకి ఏం తీసుకొస్తే అవమానం తీసుకొస్తుంది. మనం సంఘంలో తలెత్తుకోకుండా తిరగలేం దేవుని బిడ్డలారా. కాబట్టి అవమానాలు ప్రతి ఒక్కరు కూడా రావచ్చు ఈ యొక్క, ఎందుకంటే మనం దేవుని కోసం నిలబడుతున్నాం కాబట్టి, ప్రభు కోసం నిలబడిన బిడ్డలందరూ కూడా అవమానాలు రావచ్చు. దేవుని వస్తుంది దేవుని బిడ్డలారా. కానీ అవమానాలు మీరు భరించాలా, లేకపోతే ఎంబటి నువ్వు రియాక్ట్ అవుతావా? మీరే మీరు ఓపికతో మీరు అవమానాన్ని భరించాలని దేవుని వాక్యం చెప్తుంది. అవమానాన్ని భరించాలని చెప్తుంది. అలాగే కీర్తనల గ్రంథము, కీర్తన ఒకటి, కీర్తనల గ్రంథము ఇది నూట పంతొమ్మిది కీర్తన ముప్పై నాలుగు వచ్చిన కూడా, కీర్తన వన్ వన్ నైన్ థర్టీ నైన్లో కూడా అక్కడ దావీదు భక్తుడు ఏమంటే అంటే, ప్రభా నా అవమానం కొట్టివేయమంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? నాకు భయం పుట్టించున్న నా అవమానం కొట్టివేయమని చెప్పేసి దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. కీర్తన వన్ వన్ నైన్ థర్టీ nine అంటే ఇక్కడ ఏంటంటే అవమానాన్ని దేవు ఈ ప్రభు దేవు దేవుడు ఏం అడుగుతున్నాడు మన దావీదు భక్తుడు? నా అవమానం కొట్టివేయమంటున్నాడు. ఎందుకంటే అవమానాన్ని మనం కొట్టివేసేవాడా, అవమానం రెట్టింపు చేసేవాడు మన దేవుడు. మా అవమానాన్ని కొట్టివేసే దేవుడు. నువ్వు దేవుని కోసం నిలబడ్డావా, నీ అవమానాన్ని కొట్టివేస్తారు. బైబిల్లో అనేక మంది వ్యక్తి దేవుని కోసం నిలబడినప్పుడు కూడా వాళ్ళకి అనేక అవమానాలు, శ్రమలు వచ్చినాయి. జేసోపు తెలుసు కదా, యోసేపు కూడా యోసేపు కూడా పదకొండు మంది పన్నెండు మంది కొడుకుల్లో యోసేపుకు తన అన్నదమ్ముల మధ్య అవమానం వచ్చింది తెలుసు కదా. ఎప్పుడైతే యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగి మంచిగా దీవించబడుతున్నాడో, సొంత అన్నదమ్ములే యోసేపుని ఏం చేశారు ఏం చేశారు తెలుసు కదా, చెప్పండి. బురద గుంటలో, నీటి లేని బురద గుంటలో వేశారంట. వేసినప్పుడు మరి యోసేపు ఏం చేశాడు? అన్న మీద పగ తీర్చుకున్నారా? అందరిని పగ తీర్చుకున్నారా? తీర్చుకోలేదు. ఓపికతో భరించాడు, అవమానాన్ని భరించాడు. కానీ యోసేపుని ఏం చేశాడు దేవుడు? అవమానం భరించావు నువ్వు దేవుని బిడ్డ, you be blessed, నువ్వు ధన్యుడు అన్నాడు. దేవుని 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 వాక్యం ఏం చెప్తుందంటే, అవమానం నువ్వు భరించావు, దేవుడు నీకు ధన్యత కలగజేస్తున్నాడు. యోసేపుని ఏం చేశాడు దేవుడు? అన్నదమ్ముల మధ్యలో గొప్పగా అని ఒక ఒక ఐగుప్తు దేశానికి ఆయన గొప్ప ప్రధానమంత్రిగా చేశారు. ఒక ప్రధానమంత్రిగా చేశాడు. Is a is a prime minister of minister of ఏది ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇది ఐగుప్తు చేశారన్నమాట దేవుడు. కాబట్టి నువ్వు దేని బిడ్డ, నువ్వు దేనికోసం నిలబడుతున్నావా, నువ్వు ధన్యుడు. అవమానం వచ్చింది నువ్వు బాధపడుతున్నావా, నువ్వు ధన్యురాలు. దేవుని వస్తావు దేవుని బిడ్డలారా. నా చెల్లెమ్మలు అక్కలు ఎవరైతే ఈరోజు వాక్యం వింటున్నారు, దేవుడు మీ అవమానాన్ని రెట్టింపు చేస్తాడు. దేవుడు దేవుడు మీ అవమానాన్ని మీకు కొట్టివేస్తాను దేవుని వాక్యం చెప్తుంది. అలాగే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కూడా మనకు రోమన్స్ పది పదకొండు ఒక మాట అంటారు. అది తీయక్కలు నేను చెప్పి గమనించండి. మీరు ఎవరైతే నా యందు విశ్వాసం ఎవరు కూడా సిగ్గుపడ్డంటారు. నువ్వు ప్రభు అయిన యేసుకుంది విశ్వాసం ఉంచావా, నువ్వు అవమానం వచ్చినా కానీ నీకు దేవు దేవుడు ఏం చేస్తాడు? నువ్వు సిగ్గుపరచడంటారు. నీకు సిగ్గు పరిస్థితి ఏంటి? నువ్వు అవమానం పొందితే అది ప్రభువుకు అవమానం అని మీరు గమనించండి దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రభు ఏం మాట్లాడుతున్నాడు? యేసయ్య, మీరు నా గురించి, మీరు సువార్త పరిచర్య గురించి నీకు నిందలో అవమానం వస్తుంది నా చెల్లెమ్మ. సువార్త పరిచర్య గురించి నీ సంఘంలో ఇంట్లో నీ బిడ్డలే నిన్ను వెలివేశారు. కొంతమంది బిడ్డలు ఇంట్లో వాళ్ళు మంచిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి యేసే నమ్ముకుంటే వారి మీద సూటిపోటు మాట్లాడి వాళ్ళ అవమానాలు గురి చేస్తున్నారు. వాళ్ళు చెప్పుకోలేక ఎంతోమంది నా సిస్టర్స్, నా తమ్ముళ్ళు, చెల్లెలు ఎంతోమంది ఆ విధంగా బాధపడుతూ ఉండొచ్చు. మీలో అవమానం ఈరోజు మీరు ఆ అవమానాలు నిందలు భరిస్తున్నావా నా దేవుని బిడ్డ? నువ్వు దేవుని కోసం నిలబడు. అవమానాలు నిందలు వచ్చిందని చెప్పేసి నువ్వు దేవుని నుంచి మనం తొలగిపోకూడదని దేవుని వాక్యం చెప్తుంది. అవమాన నిందలు నువ్వు భరించావా, you will be blessed person in the world. నువ్వు ప్రపంచంలో నువ్వు దేవుని పొందుకున్నట్వే. అలాగే అలాగే బైబిల్లో కూడా పౌలు కూడా సౌలు అయినప్పుడు అనేక మంది అవమాన నిందలు, సౌలు కూడా సువార్త పరిచర్యలో అనేక మంది ఇబ్బందులు అవమానాలు కలిగినాయి. పౌలు ఏం చేశారో తెలుసు కదా. పౌల్ని బట్టలు ఊడదీశారంట. ఇంకేం చేశారు? చెరసాల్లో పెట్టారంట. అలా ఇంకేం చేశారు? చాలా రకరకాలైన మామూలుగా పౌలుకి ఇబ్బందులు కలిగింది మామూలుగా. కాబట్టి పౌలు ఏం చేశారు? ఈడ్స్తా రాళ్ళతో కొట్టారంటండి. మరి ఎన్ని నిందలు అవమానాలు భరించావా నువ్వు? ప్రభు కోసం ఇంతనే భరించావా? అవమానం భరించావా? నువ్వు సువార్త పరిచర్య చేస్తావు, నిన్ను ప్రభు నువ్వు చేస్తావు, నీకు అవమానాలు నిందలు రావచ్చు. కానీ దేవుడు ఏం చేస్తా అంటే నీ అవమానాల్ని నిందల్ని దేవుడు ఈరోజు కొట్టివేస్తాడు.
దేవుని స్తోత్రం. నేను బిడ్డలారా, మీ అవమానాలు నిందకు ఇదే నా ఆఖరి రోజు అని చెప్పండి. నువ్వు నువ్వు అందరూ నీ గురించి అందరూ నిన్ను నువ్వు మంచిగా నువ్వు నీ ఉద్యోగాలను మంచిగా నువ్వు చేస్తా, నీ మీద నీ మీద నిందలు అవమానాలు వేస్తున్నారా వాళ్ళు ఆ ఈరోజు నీకు మేము గొప్ప దీవెన దేవుడు దయచేస్తారు. అవమానంతున్నా చెల్లెమ్మ, అవమానం కుమిలిపోతున్నావా? దేవుడు మీ అవమానం తీసివేసి రెట్టింపు ఘనతని మీకు ఇస్తానని దేవుని వాగ్దానం చెప్తుంది. కాబట్టి వాగ్దానం లక్ష్యం ఉంచి దేవుని బిడ్డ నువ్వు గొప్ప దీవెన నువ్వు పొందుకుంటావు. కాబట్టి ఈరోజు వాగ్దానం ఏంటంటే, నువ్వు ఏమైనా నువ్వు నువ్వు ప్రభు కోసం మీకు లోక సంబంధ జీవితంలో కానీ ఆత్మీయ జీవితంలో కానీ నువ్వు అవమానాలు పాలవుతున్నావా? దేవుని సన్నిధికి వచ్చి ఏసయ్యా ఏసయ్యా ఆయన సన్నిధిలోకి వచ్చి నువ్వు నా అవమానాన్ని భరించలేనని, నా అవమానాలు కొట్టివే అని చెప్పేసి నువ్వు ప్రభుని ఎప్పుడైతే నువ్వు ప్రభు కోసం నువ్వు నిలబడి నువ్వు దేవుని అందు నువ్వు దేవుని కోసం నిలబడి నువ్వు నా అవమానం కొట్టివేమని చెప్పేసి నువ్వు వేడుకున్నావు, దేవుడు మీ అవమానాన్ని కొట్టివేసి ఏం చేస్తాడు? అవమానాన్ని కొట్టేసి రెట్టింపు ఘనత ఇస్తా. అంటే ఒక అవమానం ఒక బొంతు అయితే ఘనత ఎన్నోట్లు ఇస్తాడు? టూ టైమ్స్ ఇస్తా అంటే. అంటే నువ్వు ఎక్కడైతే అవమానం పొందావో ఈ రోజులో నా చెల్లెమ్మ, తమ్ముళ్ళు, అన్న, అక్కలు ఎక్కడైతే నువ్వు అవమానం పొందావో నువ్వు ప్రభు సన్నిధికి వచ్చిన అవమానం కొట్టివే అని చెప్పు. ప్రభు మీ అవమానం కొట్టివేసి మీకు ఏం చేస్తారు? రెట్టింపు ఘనతని దేవుడు మీకు ఇస్తారు. రెట్టింపు ఘనత అంటే మెండైన దీవెనలు మేలు నువ్వు పొందుకుంటావని చెప్పేసి దేవుని వాక్యం చెప్తుంది. అవమానం నా నిందలు అవమానం వచ్చింది బా నువ్వు కుంగిపోతున్నావు దేవుని బిడ్డ. నిందలు అవమానాలు భరించి ప్రభు సన్నిధికి వచ్చి అవమానాలు కొట్టేయని చెప్పి నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు మీ అవమానాలు కొట్టివేసి మన యేసయ్య మీ అందరి జీవితాల్లో రెట్టింపు ఘనత మీకు దయచేస్తాడు. దేవుడు ఈ వాగ్దానం మీ అందరి నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. Amen. God bless you all. So ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మేము మా ఆత్మను బలపడడానికి బిడ్డలందరూ కూడా ప్రభునామాన్ని చప్పట్లతో ఘనపరచండి. ఈరోజు ఒక ఇంకొక పాట, మీకు ఇంకో కొత్త పాట, అంటే పాత చాలా పాత పాటే, కానీ మీ గురించి ఈరోజు ఆ పాట పాడాలని ఆశపడుతున్నాను కాబట్టి ఈ పాట కూడా వినండి. చాలా ఆత్మీయమైన పాట. ఒక వచనం ఒక పాడతారు, వినండి. ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తూల నడక తనదు జాలి చూపినదా, ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తూల నడక తనదు జాలి చూపినదా, ఈలాటిదా యేసు ప్రేమ ఎనలేని పాప కోపమున నేను తనికి మినుచుకుచునే దరిగానకుండెన్, కనికరము బెంచినాయందు వేగగొని పోవనా మేలు కొరకించు వచ్చే, ఈలాటిదా యేసు ప్రేమ, నన్ను తూల నడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ, శోధనలు నన్ను జుట్టినప్పుడు నీతి బోధన మనసులో బుట్టించి పెంచి బాధలెల్లను బాపి మాపి ఇట్టి ఆదరణ చూపి నాయే మందు. ఈలాటిదా యేసు ప్రేమ, నన్ను తూల నడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ. హల్లెలూయా. పాట బాగుంది, ఆత్మీయ పాట, చాలా పాత పాట. నేను చిన్నప్పుడు చాలా చిన్నప్పుడు ఈ పాట విన్నప్పుడు నేను అప్పటి నుంచి అనుకున్నాను ఈ పాటను ఎలా నేర్చుకుని పాడని చెప్పేసి. ఈరోజు మీ ముందు ప్రభు ఈ పాటని మంచిగా నేర్చుకుని పాట మీరు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. చిన్న ప్రార్థన చేస్తాను. జీవమగల మీకే వందనాలు తండ్రి, గొప్పగల తండ్రి, మీకే వేలాది స్తుతిస్తూ జరుస్తున్నాను తండ్రి బాబా. ఈరోజు వాగ్దానం ద్వారా బాబా మీరు మాతో మాట్లాడిన అయ్యా ప్రతి ఒక్క మాటను బట్టి మీకే వందనాలు స్తుతిస్తూ చెల్లిస్తున్నాను తండ్రి బాబా. అయ్యా దేవుని బిడ్డలు బాబా, నీకోసం నిలబడిన బిడ్డలు బాబా నాయన, అనేక నిందలు అవమానాలు బాబా నాయన వస్తామని చెప్పున్నారు బాబా నాయన. అయ్యా మా మా యొక్క ఆత్మీయ జీవితాలు బాబా, లోకసమ జీవితాలు బాబా, అనేకమైన నీ అవమానాలు నిందలు ఎదురైనప్పుడు కూడా బాబా మా అవమానాన్ని కొట్టివేసి బాబా నాయన మాకు రెట్టింపు ఘనతని బాబా దేవుని బిడ్డలకు ఇస్తాను మీరు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి బాబా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా విత్తబడిన వాక్యాన్ని బాబా బిడ్డల యొక్క అయ్యా బిడ్డల యొక్క హృదయాల్లో బాబా నాటండి బాబా నాయన. వాగ్దానాన్ని బిడ్డలందరూ బాబా నేను నమ్మిక ఉంచి బాబా వాగ్దానాన్ని బాబా బిడ్డలందరూ బాబా దేని వాక్యం ఉంది బాబా నాయన ఇంకా సంపూర్ణ ఎదిగి బాబా నాయన వాగ్దానం ద్వారా బిడ్డల జీవితాలు బాబా అవా అయా ఆత్మీయ మేలులు పొందుకొని బాబా వాళ్ళ జీవితాలు అన్ని రంగాలు వదిలిటకు మీరు సహాయం చేయండి ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు ఎంతమంది అయితే బిడ్డలు బాబు నాయన ఏలేమి లోటు కొరత బాబు నీ సన్నిధికి వచ్చారు బిడ్డలందరూ బాబు నాయన సంతృప్తిపరిచి బాబు నాయన మెండైన దీవెన దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. బిడ్డలు ఈరోజు వారు చేయు పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు మీ తోడుకొని సహాయం చేయండి బాబా. రాకపోకలేదు మీ తోడుకొని సహాయం చేసి బాబా వాళ్ళు చేసే ప్రతి పనులు బాబా మెండైన దీవెనలు పొందుకొని బాబా గృహాలపై ఆనందం సంతోషంతో చేర్చి బాబా నీ నామ సాక్షి బిడ్డకు జీవించకు సహాయం చేయమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు కలిసి చేసిన నామం తండ్రి మీరు మిక్కిన దానికి వేడుకుంటున్నాం మా ప్రాంతం, ఆమేన్. కలిపేసి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దైవజెండా బ్రదర్ మీ ఆత్మ బలపడ మేము నమ్ముచున్నావా? ప్రభు నామాన్ని చప్పట్లతో ఘనపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. Will meet tomorrow morning six thirty. Be blessed. God bless you all.